హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy valentine's day. మా వారి కోసం ఈరోజు షర్ట్ తీసుకున్నానండి.
ప్రతి సంవత్సరం ఈరోజు మాత్రం మా వారి కోసం ఏదో ఒక షర్ట్ కానీ లేదంటే గిఫ్ట్ కానీ కొంటాను. ఇంతకుముందు valentine's day వీడియోస్ చూడని వాళ్ళైతే చూడండి. ఈరోజు మార్నింగ్ ఎప్పట్లాగే పిల్లలకైతే దోశలు వేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే వేడివేడిగా వైట్ రైస్, ముద్దపప్పు రసంలోకి ఎగ్స్ అయితే ఫ్రై చేసి ఉంచాను. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి. ముద్దపప్పు, వేడివేడిగా రసము, బంగాళదుంప ఫ్రై. తనీష్కి అయితే మాత్రము ఈ బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఈవినింగ్ స్నాక్స్ టైంకి పిల్లలకి ఇష్టమైన బిస్కెట్స్. పిల్లలైతే ఎప్పటి నుంచో ఐస్ క్రీమ్ కోన్స్ అడుగుతున్నారండి. ఇంకా అందుకని చెప్పి ఐస్ క్రీమ్ కోన్స్ అయితే తెచ్చాను. మా పిల్లలైతే స్వీట్స్ అయితే ఎక్కువగా ఇష్టపడరు. ఈరోజైతే ఫ్రూట్స్ అయితే ఏమీ లేవండి పిల్లలకి పెట్టడానికి. ఇంకా అందుకని చెప్పి ఫ్రూట్స్ అయితే ఏమీ పెట్టలేదు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.